Adam news కి స్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. కృష్ణా జిల్లా గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఇంటి వద్ద ఉద్రిక్తత. ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానంటూ ప్రకటించిన నాని మాట నిలబెట్టుకోవాలంటూ డిమాండ్. తెలుగు యువత శ్రేణులను అడ్డుకున్న పోలీసులు. పరస్పరం కాల్చేసుకుందామని వన్ టౌన్ సీఐ శ్రీనివాస్ వ్యాఖ్యలు. పోలీస్ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేసిన తెలుగు యువత నేత పొట్లూరు దర్శిత్. పోలీసులను తోచుకుంటూ కొడాలి నాని ఇంటికి వెళ్లేందుకు యత్నం. తెలుగు యువత శ్రేణులను అడ్డుకున్న పోలీసులు. పోలీసులు తెలుగు యువత శ్రేణుల మధ్య తీవ్ర వాగ్వాదం. కొడాలి నాని ఇంటిపై రాళ్లు గుడ్లు విసిరిన టీడీపీ శ్రేణులు. జై చంద్రబాబు అంటూ కొడాలి నాని ఇంటి వద్ద టపాసులు కాల్చిన తెలుగు యువత. డౌన్ డౌన్ కొడాలి నాని అంటూ నినాదాలు. గుడివాడలో కొడాలి నానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. ట్రైలర్ మాత్రమే సినిమా ముందుంది. పొట్లూరి దర్శిత్. చంద్రబాబు సీఎం అయితే రాజకీయ సన్యాసం చేస్తానని ఛాలెంజ్ చేశాడు. మాజీ ఎమ్మెల్యే నాని మాట నిలబెట్టుకోవాలి. రాజకీయ సన్యాసం చేస్తానన్నావు, శుభాకాంక్షలు చెప్పేందుకు వచ్చాం, దమ్ముంటే బయటికి రా. పొట్లూరి దర్శిత్. బొచ్చు పీకుతారా అన్నావు, వచ్చి మాకు సమాధానం చెప్పు. పొట్లూరి దర్శిత్. అధికారం లేకుంటే నీ బతుకు కుక్కలు చెప్పిన ఇస్తరి ఎవరిస్తారండి అని రెచ్చగొట్టావు. నీ బతుకు చంద్రబాబు అవసరం లేదు. తెలుగు యువత వస్తే ఇంట్లో దాక్కున్నావు. పొట్లూరి దర్శిత్. టీడీపీను నామరూపాలు లేకుండా చేస్తానని ప్రగల్భాలు పలికారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
చంద్రబాబుని తిడతారా? చంద్రబాబుని తిడతారా మీరు? బొచ్చు పీకమన్నాగా పీకడానికి వస్తే దాక్కున్నాడు కొడాలని. ఇవాళ మీ బతికిది అధికారం లేకపోతే, అధికారం లేకపోతే నీ బతికిది ఇష్టం వచ్చినట్టు కొడాలని కే కన్వెన్షన్ లో క్యాసినోలు పెట్టినప్పుడు తెలుగుదేశం నాయకులు వస్తే ఇట్లా పెట్టి బొచ్చు పీకమన్నావు కదయా, రాయి వాళ్ళు బయటికి దమ్ముంటే రా, నీ ఇంటి ముందుకు వచ్చావు రా. ఫోన్ చేస్తా అంటే ఫోన్ కూడా ఎత్తట్లేదు, అంత భయపడి సస్తున్నాడు కొడాలని.
చేయి ఫోన్ చేయి. రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు, దాని గురించి మాట్లాడతా వచ్చాం మేము. మమ్మల్ని కూడా అలో చేయట్లా మాట్లాడతా కూడా.
మాట్లాడతాక వచ్చింది. చేస్తా అన్నావుగా రాజకీయ సన్యాసం చేయి, చేయి రాజకీయ సన్యాసం చేయి. అమరావతి ఉసరు తగిలింది నీకు. కనీ విని ఎరగనటువంటి మెజార్టీతో గెలిచాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మనిషిగా అయినా గుర్తిస్తారు, లేదంటే పశువుని ఈడ్చినట్టు ఈడ్చి పారేస్తారు.